హాయ్ అండి, మేము అనకాపల్లి సుజాత మేడం కోలాటం అండి. Welcome back channel. ఈ కార్యక్రమం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ప్రతిరోజు మాకు ఏదో ఒక విలేజ్లో, ఏదో టౌన్లోను, ఏదో దేవాలయంలో మాకు కోలాటం కార్యక్రమం అవుతుంటాయండి. మీకు ఆ కార్యక్రమాలన్నీ వీడియో తీసి మీకు యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మీరు ఎందుకంటే మీరు ఎక్కడికి వచ్చి చూసుకునే అవసరం లేదండి. మీ చేతిలో మొబైల్ ఉంటే మేడం గారు, సుజాత మేడం గారు కోలాటం మీ చేతిలో ఉన్నట్టే. ఎందుకంటే మీరు రూపాయి ఖర్చు లేకుండా కోలాటం నేర్చుకోవచ్చండి. ఎందుకంటే ఈ మేడం గారు ఇంకా రానున్న వీడియోస్లోనూ కోలాటంలో మాలికలు ఇటువంటివన్నీ మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టుగా ఇంకా మీకు వీడియోలను తెలుగుపరుస్తామండి. ఆ వీడియో చూసి మీరు ఇంటి దగ్గర కూర్చొని మొబైల్ చూసుకుంటూ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మీరు ఎక్కడికైనా కోలాటంకి వెళ్ళాలంటే ఏదో గ్రూప్ ఉండాలి, ఒక 20 మంది ఉండాలి, 15 మంది ఉండాలి అంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి. మీరు గంట, గంటన్నర, 2 గంటల సేపు ఆ కార్యక్రమంలో ఉంటేనే కానీ మీరు నేర్చుకోవడానికి వీలవ్వదు. అందు గురించి అని చెప్పేసి మేడం గారు ఈ విధంగా డిజైన్ చేశారు. మీకు మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త పాటలు ఇవన్నీ మీకు ఈ యూట్యూబ్ ఛానల్లోనూ అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అవన్నీ చూసి మీరు ఇంటి దగ్గర మీ మొబైల్ చేతిలోను మొబైల్తో చూసి మీరు ఇంటికాడ కూర్చొని నేర్చుకోవచ్చండి. మీరు ఎక్కడికి వెళ్ళే పనే లేదండి. ఇంకా మీకు వచ్చే వీడియోల్లోనూ మేడం గారు క్లియర్గా అంటే ఒక్కొక్క దానికి కోలాటం ఫస్ట్ స్టార్టింగ్లోనూ ఓనమాల దగ్గర నుంచి అరవాల వరకు మన చదువులోనూ ఉన్నట్టు ఈ కోలాటంలోనూ కూడా రకరకాలు ఉంటాయండి. ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కోలాటం నేర్చుకోవాలి, ఏ విధంగా ఏ కాలు ముందు వేయాలి, ఏ కాలు బ్యాక్ సైడ్ వేయాలి, చెయ్యి కుడి చెయ్యి ఎలా చేయాలి, ఎడం చెయ్యి ఎలా కొట్టాలి, అన్నీ క్లియర్గా మీకు ఇంకా వచ్చే వీడియోల్లోనూ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియో చూసి మీరు ఇప్పుడు ఈ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే సబ్స్క్రైబర్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఆ లైకు మన భారతదేశం అంతా కూడా ఈ సుజాత మేడం కోలాటం చూడటి భాగ్యం మీకు కల్పించండి. ఇంక ఇవే కాదండి, కోలాటంలోనూ మేడం గారు అదే దండలతోనే పట్టుకొని వేస్తారు, కంజరీలతోనే వేస్తారు. అలాగే నెత్తి మీద చేతులు పట్టుకోకుంటూ బింది పెట్టుకొని అవి కూడా వేస్తారండి కోలాటంలోనూ. ఒక్కటే కాదండి, కోలాటం అన్న తర్వాత అన్ని రకాలు ఉంటేనే ఆ కోలాటం చూడడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ సుజాత మేడం కోలాటం ఎక్కడున్నా సరే ఆ చూసారా జనాలు ఎంతమంది ఉన్నారు.
ఆ జనాలు కదలరండి. మీరు ఒక 3 గంటల సినిమా చూస్తే ఎంత ఇదిగా ఉంటారో ఈ కోలాటం చూసి కూడా మీకు అంతే థ్రిల్ వస్తుందండి. మాకు ప్రోగ్రాం అయిపోయిందండి అని గంటన్నర తర్వాత అంటారు, ఇంకా అయిపోయిందండి ఇంకా ఎయ్యరా అని అడుగుతారండి. ఎందుకంటే వీళ్ళు ఒకసారి ఆగడం ఉండదండి. ఫస్ట్ స్టార్టింగ్ చేశారంటే గంటల్లోనూ మీకు 10-11 పాటలు కంపల్సరీగా వేస్తారండి. 3-4 నిమిషాల పాటలు, 5 నిమిషాల పాటలు ఉంటాయి, 6 నిమిషాల పాటలు ఉంటాయి. మీకు ఈ గంటన్నరలోనూ కూడా మినిమం 10 పాటలు గ్యారంటీగా వేస్తారండి, కంటిన్యూగా వేస్తారండి. కోలాటం చూస్తే ఇంక అలాగా వచ్చిన వాళ్ళు మటుకు కంపల్సరీగా ఆహా ఇంకా నెక్స్ట్ది వచ్చే పాట ఇంకా ఎలాగుంటుందో అని చెప్పేసి ఆతృతతో ఉంటారండి. మీకు ఇవేకండి నేను రానున్న వీడియోస్లో ఇంకా మంచి మంచి స్టెప్స్తోనే ఉన్న వీడియోస్ కూడా మీకు చేసి మీకు యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. చూసి ఆనందిస్తారని చెప్పేసి కోరుచున్నామండి.